మరి వియంకులైనటువంటి గౌరవనీయులు అనంత వెంకటరామరెడ్డి గారు చెప్పాలా. అదేవిధంగా చెప్తున్నాడు పదే పదే అభివృద్ధి గురించి అని మనం బహిరంగ సవాల్ చేశాం, ప్రమాణం చేశాం. మేము ఐదేళ్లలో ఎక్కడే కానీ కాంట్రాక్టర్లో కమిషన్ కానీ, అవినీతికి కానీ, అంగన్వాడీ టీచర్లో కానీ, లేదా ఇతరత్ర పెన్షన్లో కానీ నిబద్ధతగా నిజాయితీగా కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఆస్తులు అమ్ముకొని రాజకీయాలు చేశారే తప్ప అవినీతికి ఎక్కడా పాల్పడలేదు. నీలాగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో నేను చాలాసార్లు ఛాలెంజ్ చేశాం, మన శత్రువులు కూడా అవినీతి పరులు అనేటువంటి మచ్చ వేయలేనటువంటి ఆత్మస్థైర్యంతో మనం ఉన్నాం, వాళ్ళకు కూడా ధైర్యం లేదు. ఈరోజు మున్సి ప్రభుత్వ ఆసుపత్రుల్లో కాంట్రాక్టర్లో కమిషన్, మున్సిపాలిటీల్లో టౌన్ ప్లానింగ్లో అధికారులతో మామూలు కుటుంబ సభ్యులు రకరకాలుగా జరిగేటువంటి ఉదాంతం చూసాం. ఐదేళ్లలో మా కుటుంబ సభ్యులు ఎక్కడే కానీ రాజకీయంగా ఎక్కడ ఏ దాంట్లో కూడా వాళ్ళు పాల్గొనలేదు, వాళ్ళ ప్రమేయం లేదు. ఈరోజు అన్నదమ్ములంతా కూడా శాఖలంతా కూడా పంచుకొని దానికి మామూలు దండుకోవడానికే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇతరత కాదా అని చెప్పి ప్రజలకు వివరించాల్సిన బాధ్యత మన మీద అని చెప్పి మనం చేస్తున్నా. అభివృద్ధి గురించి పదే పదే మాట్లాడుతున్నావు, అదేవిధంగా శాంతి భద్రత గురించి మాట్లాడుతున్నావు. ఈరోజు ఈ అనంతపురంలో పంతొమ్మిది వందల రెండు వేల పంతొమ్మిది వరకు ఒక్క కేసు నా మీద లేదు. పంతొమ్మిది తర్వాత ఈరోజు అనేక కేసులు పెట్టారు. ఆ కేసులు ఏ విధంగా తెలుసా? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మా పార్టీ అధినేత బీఫారం నాకు ఇస్తే రెండు వేల పంతొమ్మిదిలో ఆ బీఫారం దొంగలించాడు దౌర్జన్యంగా అని చెప్పి కేసు పెట్టించుకున్న ఘనత ఈ దేశంలో ఎవరికి లేదు, నా మీదే. అంటే ఆ విధంగా తోడుతూ ఈరోజు ఎఫ్ఐఆర్లు పెడితే హైకోర్టులో స్టే తీసుకొని వచ్చాం. అదేవిధంగా మహిళలు భువనేశ్వర్ గారిని అసభ్య పదజాలంతో మాట్లాడితే మన మహిళలు కొంతమంది మాట్లాడి తప్పు అని చెప్పి మీ కుటుంబ సభ్యులు మాట్లాడితే ఎట్లా అంటే పోలీస్ అధికారులను పెట్టి వాళ్ళ ఇళ్లలో అర్ధాంతరంగా అర్ధరాత్రి వేళ ఉదయం తెల్లవారుజామున దాడులు చేసి గంజాయి కూడా పెట్టి అరెస్ట్ చేస్తామని బెదిరిస్తే వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు భయపడి రోడ్ల దగ్గరకు వచ్చి బరి తెగించి ఏమిటికైనా సిద్ధమంటే కార్యకర్తలను కూడా సపోర్ట్ చేస్తే వాళ్ళ మీద కేసులు పెట్టి అనేక పర్యాయాలు ప్రాంతాల్లో తిరిగి లాస్ట్ హైకోర్టులో స్టే తీసుకొని వచ్చేటువంటి విధానాన్ని మనం గుర్తుపెట్టుకోవాలా. ఈ విధంగా ఏ కార్యక్రమం అయినా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయితే రాష్ట్రంలో ప్రప్రథమంగా ఒక పిలుపునిచ్చాం. మిమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి చెప్పా, ఎన్జిఓలు విజయవాడలో చేసిన రకంగా పోలీస్ పర్మిషన్ ఎక్కడ మనం ఎందుకు చేయకూడదంటే నాలుగు గంటలకు టైం పెట్టుకొని మనం సప్తగిరి సర్కిల్ రావాలన్నాము. వేల మంది వచ్చి హోటల్లో అక్కడ ఉన్నారు. వచ్చిన తర్వాత నేను వచ్చిన తర్వాత నన్ను అరెస్ట్ చేస్తే మీరంతా అడ్డుపడి పెద్ద ఎత్తున ఆ రోజు ఊరేగింపు తీసాం, నిరసన జ్వాలలు మనం ఆ రోజు రేకెత్తించాం. అందుకని మిమ్మల్ని అందరూ కూడా పేరు పేరున ప్రతి వ్యక్తికి కూడా నేను రుణపడి ఉన్న పార్టీ పరంగా కూడా వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు చేస్తున్నా. కష్టాల్లో నష్టాల్లో ఆర్థికంగా చిరిగిపోయినా మన ప్రభుత్వం వస్తుంది. రేపు మనం ఎవరైతే మన మీద కక్ష పెట్టారో వాళ్ళందరినీ కూడా రేపు భవిష్యత్తులో కక్ష తీర్చుకుందామని చెప్పి చెప్పారు. nara lokesh బాబుకి ఒకటే మనం చేస్తున్నా, ఎందుకంటే ఇవన్నీ కూడా మా కష్టాలు ఉన్నాయి. అదేవిధంగా ఈయన నవయువకుడిగా ఒక భావి మన రాష్ట్రానికి ఆశాకిరణంగా పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఒకటి చెప్పాడు. ఏం చెప్పాడంటే మీరు ఎవరైనా నష్టపోతే నేనున్నా, తప్పకుండా నా దగ్గర వాస్తవాలు ఉన్నాయి, మరి దానికి రెట్టింపు ఉత్సాహంతో రెట్టింపుతో వాళ్ళకి పని చేద్దామని ఆ యొక్క కసితో ఉన్నటువంటి మేమంతా మా వ్యక్తిగత ఆస్తులు, అదేవిధంగా వ్యాపారాలన్నీ కూడా పెద్దిరెడ్డి రామచంద్ర ద్వారా మైన్స్ మీద ఫైన్లు పడి వ్యాపారాలను కూడా నష్టం చేసినటువంటి గ్రంథాలు ఇవన్నీ నేను పత్రికాముఖంగా ప్రజలకు చెప్తే, కారకాలు చెప్తే భయపడతారు, నాతో పాటు పయనించలేరని చెప్పి నాలో నేనే అవన్నీ కూడా అనుభవిస్తూ ఆవేదన భరిస్తూ పార్టీ కోసం ఈ రోజు వరకు కూడా కష్టపడ్డామని చెప్పి మేము మనం చేస్తున్నా. ఊపిరిన్నంత వరకు ఈ పార్టీ కోసం, అదేవిధంగా నాయకుడు ముఖ్యమంత్రి అయ్యేదానికోసం, సామాజిక హితం కోసం, సైకో అయినటువంటి జగన్ జగన్మోహన్ రెడ్డి గారిని పారదాలడం కోసం మా వంతు మనస వాచ కర్మేణ ప్రతిజ్ఞపూర్వకంగా మేము సహకరిస్తాం, దానికి దోహదపడతాం. అదేవిధంగా కొంతమందిని నేను lokesh బాబు గారిని ఒకటి నిజంగా అభినందిస్తున్నా. చాలామంది కష్టాల్లో మన వెంట ఉండకుండా లోపాయికారంగా అధికార వేరే పార్టీలతో లాలూచిపడి రకరకాలుగా ప్రచారాలు చేస్తూ ఉంటే తన చుట్టూ పార్టీ ఆఫీస్కి తిరగడానికి వస్తే ఒకటి చెప్పాడు, నా చుట్టూ తిరగద్దండి, నియోజకవర్గాలపై పనిచేయండి అని. ఆ ఒక్క